Hi hello welcome to Rudra News. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలకు షాక్ ఇచ్చాడు. గత కొన్ని రోజులుగా హెచ్చరిస్తూ వస్తున్న లిబరేషన్ డే ప్రపంచ దేశాలపై ప్రతీకార సుంకాలను ప్రకటించారు. ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఏప్రిల్ రెండు అర్ధరాత్రి నుంచి అమల్లోకి వచ్చింది. ఈ సందర్భంగా వైట్ హౌస్ లోని రోజ్ గార్డెన్స్ లో నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో ట్రంప్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాక భారత్ పై ప్రతీకార సుంకాలు ఎంత విధించారో వెల్లడించారు. ప్రధాని మోడీ తమకు స్నేహితుడే అని స్పష్టం చేసిన ట్రంప్ సుంకాల విధింపు విషయంలో మాత్రం ఇండియా అమెరికాతో సరిగ్గా ప్రవర్తించడం లేదని, అమెరికా వస్తువులపై భారత్ ఏకంగా యాభై రెండు శాతం సుంకాలు విధిస్తుందని ట్రంప్ ఆరోపించారు. అంతేకాక ఇతర దేశాలు తమపై విధిస్తున్న సుంకాల్లో కేవలం సగం మాత్రమే తాము విధించబోతున్నట్లు ప్రకటించారు. భారత్ పై ఇరవై ఆరు శాతం, చైనాపై ముప్పై నాలుగు శాతం సుంకాలు విధిస్తున్నట్లు ఈ సందర్భంగా ట్రంప్ ప్రకటించారు. ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ, నేడు అమెరికాకు పునర్జన్మ. చాలా ఏళ్లుగా మన దేశాన్ని మోసగాళ్లు ఉపయోగించుకున్నారు. ఇకపై అది జరగదు. మాపై భారీగా సుంకాలు విధించే దేశాలపై మేం కూడా తప్పకుండా ప్రతీకార సుంకాలు విధిస్తామని ట్రంప్ స్పష్టం చేశారు. అంతేకాక ప్రతీకార సుంకాలు విధించడానికి గల కారణాలను కూడా ట్రంప్ వివరించారు. అమెరికా భవిష్యత్ అమెరికన్ పౌరుల చేతుల్లో ఉందని, ఇతర దేశాలు మా దేశంపై విధిస్తున్న సుంకాల్లో సగం మాత్రమే మేం విధిస్తున్నాం. ఆయా దేశాలపై దయతోనే మేము ఇలా చేశాం. అమెరికాకు దిగుమతి అయ్యే అన్ని దేశాల ఉత్పత్తులపై కనీసం పది శాతం టారిఫ్లు విధిస్తున్నాం. ఈ రోజు కోసం అమెరికా ఎన్నో ఏళ్లుగా వేచి చూస్తుందని, అమెరికా పారిశ్రామిక రంగానికి ఈ రోజు పునర్జన్మ లభించినట్లు అయ్యిందన్నారు. అమెరికా మళ్లీ సుసంపన్నమైన దేశంగా అవతరించిన రోజుగా ఏప్రిల్ రెండును ప్రపంచ చరిత్రలో నిలిచిపోయిందని ట్రంప్ చెప్పుకొచ్చారు. తమ ట్యాక్స్ పేయర్లను గత యాభై ఏళ్లుగా దోచుకున్నారు. ఇక అది జరగదని ట్రంప్ స్పష్టం చేశారు. అంతేకాక అనేక దేశాలు అమెరికా మేధో సంపత్తిని తొలగించాయని, పలు దేశాలు అన్యాయమైన విధానాలను అవలంబించాయని ట్రంప్ ఆరోపించారు. అమెరికా దిగుమతి చేసుకున్న మోటారు సైకిళ్లపై రెండు పాయింట్ నాలుగు శాతం సుంకాలు విధిస్తుండగా, థాయిలాండ్, ఇతర దేశాలు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న టూ వీలర్లపై అరవై శాతం, భారత్ డెబ్బై శాతం, వియత్నాం డెబ్బై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నాయని ఈ సందర్భంగా ట్రంప్ గుర్తు చేశారు.
India, very, very tough, very, very tough. The prime minister just left, and he's a great friend of mine, but I said, you're a friend of mine, but you're not uh, be treating us right. They charge us fifty-two percent. You have to understand, we charge them almost nothing for years and years and decades. And it was only uh, Seven years ago, when I came in, uh, we started with China charge. We took in hundreds of billions of dollars from China in tariffs, and they understood, honestly. President Xi understood. He said, look, I understand. And the other countries, and they all understand. We're gonna have to go through a little tough love maybe, but they all understand. They're ripping us off, and they understood it. Uh, Prime Minister of Japan, uh, Shinzo, was Shinzo Abe. He was a fantastic man. He was unfortunately taken from us, assassination. But I went to him and I said, Shinzo, we have to do something. Trade is not fair. And he said, I know that. I know that. And he was a great gentleman. He was uh, a fantastic man, but he understood immediately what I was talking about. I said, Shinzo, we have to do something. He said, I know that. And we worked out a deal, and it would have been a much better deal, but frankly, uh, there were many years left on the deal that was made previous to my getting there, but it was
తాను ప్రతీకార సుంకాల ప్రతిపాదన తీసుకువచ్చిన తర్వాత అనేక దేశాల పాలకులు, రాయబారులు ఈ అంశంపై స్పందించారని, సుంకాలపై మినహాయింపులు కోరారని ట్రంప్ చెప్పుకొచ్చారు. అయితే ఆయా దేశాలు సుంకాలు తగ్గిస్తేనే తాను తగ్గిస్తానని చెప్పిన ట్రంప్ స్పష్టం చేశారు. కరెన్సీని మార్చుకోవద్దునని, బిలియన్ డాలర్ల అమెరికా వస్తువులను కొనాలని చెప్పానని ట్రంప్ చెప్పుకొచ్చారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.